Welcome to our channel. కుబేరుని యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి దశ మారిపోతుంది. హిందూ పురాణాల ప్రకారం కుబేరుడు యక్షులకు రాజు మరియు సిరి సంపదలకు అధిపతి. ఈయన్నే గణపతి అని కూడా వ్యవహరించడం జరుగుతుంది. ఎనిమిది దిక్కుల్లో ఒకటే రదు. ఉత్తర దిక్కులో అధిపతిగా ఉన్న దిక్పాలకుడు.
అమ్మా అమ్మ అన్ని లాగేస్తున్నావు నువ్వు.
ఇతని నగరం అలకాపురి.
మళ్ళీ సర్ది మళ్ళీ సర్ది.
కుబేరుడు కేవలం డబ్బుకు మాత్రమే అధిపతి కాదు, ఆయన ఆధీనంలో కొన్ని దేవగణాలు కూడా ఉంటాయి.
నువ్వు ఎందుకు లాగుతున్నావు? సర్ది
కుబేరుని ఆశీస్సులు ఉంటే ఆ వ్యక్తికి ఆనందము, సంపద అందుతాయి.
అన్నీ వేసి.
జీవితం అపారమైన అపారమైన సంపదతో నిండిపోతుంది. కుబేరునికి ఎవరైతే మెప్పిస్తారో వాళ్ళకి విజయం కలుగుతుంది. జీవితానికి డబ్బు కొరత ఉండదు అని నమ్ముతారు. అయితే కుబేరుడి వల్ల కొన్ని రాశుల వారి జాతకాలు మారిపోతున్నాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుబేరుడి ఎంతో ఇష్టమైన రాశుల్లో వృశ్చిక రాశి ఒకటి. ఈ రాశి వారికి అఖండ విజయాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు ఎలాంటి పనులు చేసినా అఖండ విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. ఊహించిన స్థాయిలో ఆస్తులు పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కుబేరుడికి ఇష్టమైన రాశుల్లో తులారాశి ఒకటి. కుబేరుడు అనుగ్రహంతో ఈ రాశుల వారికి కెరీర్ పరంగా ఉన్నత స్థానాలు చేరుకోబోతూ ఉన్నారు. సంపాదన కూడా పెరుగుతుంది. విపరీతమైన రాజయోగాలు కలుగుతాయి. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుబేరి అనుగ్రహం వృషభ రాశి వారిపై ఉండబోతుంది. ఈ రాశి వారికి లగ్జరీ లైఫ్ని చూస్తారు. ఇష్టమైనటువంటి ప్రదేశాలు తిరగబోతూ ఉన్నారు. మీరు మీకంటూ ఒక గుర్తింపుని ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. అంతేకాకుండా తెలివితేటలు పెరుగుతాయి. ఆరోగ్యంగా కూడా వీరికి అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. లగ్జరీ లైఫ్ గడుపుతారు. ఆరోగ్యంగా కుదుటపడుతుంది. కర్కాటక రాశి వారికి కూడా కుబేరుని యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరికి తెలివితేటలు రెట్టింపు అవుతాయి. డబ్బు కూడా ఊహించిన స్థాయిలో సంపాదించే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా ఉన్నత స్థాయిలోకి చేరుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.